హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ మధ్యకాలంలో పిల్లలు చెడిపోతున్నారు, ఇంకా వాళ్ళు మత్తు పదార్థాలకు అలవాటైపోతున్నారు అని తల్లిదండ్రులు ఆందోళన చెందడం జరుగుతుంది. దాంట్లో ఫస్ట్ అయితే ఎక్కువ నష్టాలు జరిగేది ఏంటంటే ర్యాష్ డ్రైవింగ్ అండి. అతి వేగంగా వెళ్తూ డ్రైవింగ్ చేయడం వల్ల ఈ మధ్యకాలంలో నాకు తెలిసిన కొన్ని కుటుంబాల బిడ్డల్ని తల్లిదండ్రులు కోల్పోవడం జరిగింది. అలా జరగకుండా ఉండాలి అంటే వాళ్ళ అవసరాలు తీర్చాలని మీరు ఇస్తున్న ఏదైతే ఈ వస్తు వాహనాలు ఉన్నాయో వాళ్ళ ఆయుష్ని తీసుకెళ్ళిపోయేదానిలాగా ఉండకుండా ఫస్ట్ వాళ్లకు దగ్గరుండి తల్లిదండ్రులుగా నేర్పించి ఈ వస్తువు దేనికి ఉపయోగపడుతుంది, అది జల్సా చేయడానికి కాదు, సంతోషపడ్డానికి కాదు, కేవలము మన అవసరం కోసము ఒక వస్తువు మాత్రమే. ఆ వస్తువుతో మనం ప్రాణాపాయ స్థితి తెచ్చుకోకూడదు. దాన్ని ఇలా వినియోగించుకుంటే దూర మార్గాలు సుదూర మార్గాలు అయిపోతాయి. అంటే ఎక్కువ దూరం ఉన్నవి తక్కువలో మనం తక్కువ సమయంలో చేరుకోవడానికి, కొంత సమయాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి, మనకు అనుకూల పనులు జరగాలంటే, అననుకూల పరిస్థితిలో కూడా జరగాలంటే ఈ వాహనాలు అనేటివి మనకు అవసరము అనే నాలెడ్జ్ ఫస్ట్ ఇవ్వాలి పిల్లలకు. అంతేగాని టూ వీలర్ కానివ్వచ్చు, ఫోర్ వీలర్ కానివ్వచ్చు, ఈవెన్ సైకిల్ నేర్చుకునే పిల్లలకైనా సరే ఏదో స్పీడ్గా తొక్కడం వల్ల వాళ్ళ ఎనర్జీ లాస్ అవుతుంది తప్ప ఏమైనా ఉపయోగం ఉంటుందా? మీరు ఒకసారి గమనించండి. ఇక్కడ స్పీడ్గా కొందరు చాలామంది బాధ్యత కలిగిన తల్లిదండ్రులు కూడా ర్యాష్ డ్రైవింగ్లో వెళ్ళి ప్రాణాలు కోల్పోయే పరిస్థితులు అయితే మనం చూస్తున్నాము. అలాంటి వాళ్ళకు కూడా నేను చెప్పేది ఏంటంటే, మీరు అతి వేగంగా వెళ్ళడం వల్ల మీకు కొన్ని నిమిషాల సమయం మాత్రం కలిసి వస్తుందేమో, కానీ అది ఆ వేగం అదుపు తప్పినప్పుడు, అనుకోకూడని పరిస్థితులు ఎదురైనప్పుడు కొన్ని సంవత్సరాల మీ జీవితము, మీ మీద ఆధారపడిన కొన్ని జీవితాలు ఎంత నష్టపోతాయో ఒకసారి ఆలోచించండి. కాబట్టి దయచేసి నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, టీనేజ్లో ఉన్న పిల్లలకు మాత్రం బైక్ కానీ కార్ కానీ నేర్పించండి తల్లిదండ్రులు, తప్పు లేదు. నేర్పించి వారికి లీగల్గా సరైన వయస్సు వచ్చిన తర్వాత వాళ్ళ చేతికి ఆ వాహనాలు ఇస్తున్నప్పుడు ఊరికే జాగ్రత్త అని చెప్పడం కాదు. మీరు వెళుతున్న పని ఎలాంటి పని, ఎంత సమయం ఉంది, ఆ పని జరగడంలో మీకు అవసరం ఏముంది, జరగకపోతే నష్టం ఏముంది, కంగారేం లేదు. ఎందుకంటే అండి ప్రతి దానికి ఒక సమయం అనేది ఉంటుంది. ఎప్పుడు జరిగేది అప్పుడు జరుగుతుంది. కానీ మన సమయంలో మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతే తప్ప సిగ్నల్స్ క్రాస్ చేసుకుంటూ వెళ్ళడము, పక్క వెహికల్ని దాటేసి వెళ్ళడం వల్ల మనకేదో గొప్ప వస్తుందని, పక్క వాళ్ళకంటే మనం స్పీడ్గా వెళ్తున్నాం అంటే మనమేదో తెలివైన వాళ్ళమని ఇలా అనుకుంటున్నారు పిల్లలు. అది సరైనది కాదు నాన్న. మనం వెళ్ళే దారి ఎలా ఉంది, ఆ దారిలో ఎలాంటి వాహనాలు వెళ్తున్నాయి, ఇంకా వాటి వెంట మనం వెళ్తున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎంత స్పీడ్ కంట్రోల్లో ఉంటుంది, ఎంత స్పీడ్లో వెళ్తే కంట్రోల్లో ఉంటుంది, ఎంత స్పీడ్ ఏ సమయంలో అవసరం, ఇలాంటివి చెప్పకుండా వాళ్ళు ఏదో నేర్చేసుకుంటారంటే వాళ్ళకు తెలియదండి. ఎందుకంటే మనమైనా ఆలోచించండి, ఏ పనికి ఎంత సమయం ఇవ్వాలని తల్లిదండ్రులుగా మనము కొంత అనుభవం వచ్చిన తర్వాత మనం నేర్చుకుంటాం. కాబట్టి పిల్లలకు కూడా తప్పకుండా మీరు చెప్పండి, వెళుతున్నప్పుడు ఈ పనికి ఇంత సమయం పడుతుంది అలా అని చెప్పేసి అని నువ్వు ర్యాష్గా స్పీడ్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి ఇబ్బంది పడాల్సిన పనేం లేదు. ఒకవేళ ఎక్కడ సిగ్నల్ పడింది, ఇంకెక్కడైనా ఏదో ఇబ్బంది జరిగింది, అక్కడ వెయిట్ చేసి ముందుకెళ్ళి పర్లేదు, ఈరోజు కాకపోతే ఆ పని రేపు అవుతుంది. అలా అని మధ్యలో ఆగిపోయి వెళ్ళాల్సిన పనికి వెళ్ళకుండా ఇంకొక పని చేయడం మాత్రం తప్పు. కానీ ఈ పనిలో మాత్రము నీ వేగాన్ని అదుపు చేసుకుంటూ వెళ్ళడము చాలా శ్రేయస్కరం ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇది చిన్న విషయమే కదా అని వదిలేయకండి. ఎందుకంటే ఇది ఎంతోమంది అంటే రైట్స్ ఉన్న ప్రతి ఒక్కరు, అంటే లీగల్ రూల్స్ తెలిసిన ప్రతి ఒక్కరు కూడా మీకు చెప్తుంటారు, చాలా వార్తల్లో వింటుంటారు. నేనెందుకు చెప్తున్నానంటే నాకు తెలిసిన 1-2 కుటుంబాల బిడ్డల్ని కోల్పోవడం జరిగింది. వారు ఎంత అంటే ఎలా కోల్పోతున్నారు అంటే పసిగుడ్డు నుంచి వీళ్ళని పాలించే వయసు వచ్చిన బిడ్డల్ని కోల్పోయిన తల్లిదండ్రుల మనోవేదన, వారి దుఃఖము, వారికి మనశ్శాంతి లేని బ్రతుకు ఎలా ఉంటుంది అనే ఇది చూసినప్పుడైతే నాకు వర్ణనాతీతంగా ఉంటుంది. అందుకోసమనే ఎవరైనా కూడా మీ పక్క వాళ్ళ పిల్లలు స్పీడ్గా వెళ్తున్నా సరే వాడిని పిలిచి మాట్లాడి మందలించి బుద్ధి చెప్పడం తప్పేం కాదండి. మన పిల్లోడు కాదు కదా అని కూడా ఎవరు వదిలేయకండి, పిలిచి మాట్లాడండి, చెప్పండి. ఇంకా ముఖ్యంగా డ్రైవింగ్ చేసే వాళ్ళకు ఇంటి నుంచి ఏమైనా ప్రెజర్స్ ఉంటే, పెద్దవాళ్ళ విషయంలో చెప్తున్నా, మ్యారేజ్ అయిన వాళ్ళ గురించి, ఇంకా ఇంట్లో జరిగిన గొడవ ఏదో ఉంది, ఇంకా కథ ఆయన బండి తీసుకొని బయటికి వెళ్తాడు, ఈమె ఫోన్ చేసి క్లాస్ బీకుతుంది.
అలా కూడా ఎవ్వరు చేయకండి. ఎందుకంటే వాళ్ళు ఎంత ఒత్తిడితో ఉన్నారు దాన్ని బట్టి కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుందండి. ఎందుకంటే ఆలోచన శక్తితోనే కదా బండి డ్రైవ్ చేసుకుంటూ వెళ్తారు. ఇక్కడ ఏదన్నా వాళ్ళ మనసు అటు ఇటు చలించిపోయిందంటే వాళ్ళు బోల్తా కొట్టి ఇదైపోయే ఛాన్స్ ఉంటుంది. ఇంకా చాలామంది ఎట్లా చేస్తారంటే ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్ళాలి. ఇంట్లో గొడవ పెట్టి బయటికి వెళ్ళకూడదు అంటే ఇంట్లో వాళ్ళు కంట్రోల్ చేస్తారు. బయటికి వెళ్ళిన తర్వాత ఫోన్స్ వస్తే కూడా దయచేసి ఫోన్ చేసే అలవాటు కలిగిన వాళ్ళకు చెప్తున్నాను, ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేసే వాళ్ళకు కూడా చెప్తున్నాను ఏంటంటే, మీకు వచ్చిన కాల్ చాలా ఇంపార్టెంట్ పర్సన్ నుంచి వచ్చింది, వాళ్ళు మాట్లాడే సబ్జెక్ట్ ఇంపార్టెంట్ ఉంది అని అనిపిస్తే 5 నిమిషాలు పక్కకు బండి ఆపండి, వారు చెప్పే విషయం మొత్తం వినండి, మీ నిర్ణయం వారికి తెలియజేసిన తర్వాత మీరు అక్కడి నుంచి బండి స్టార్ట్ చేసుకొని వెళ్ళండి. అది కార్ అయినా అవ్వచ్చు, బస్ అయినా అవ్వచ్చు. బస్ అంటే చాలా జనం ఉంటారు, వాళ్ళకి అట్లాంటి అవకాశం లేదు కావచ్చు, ఎప్పుడో ఒక చిన్న కాల్ ఏదైనా మాట్లాడతారేమో కావచ్చు. కానీ పెద్ద పెద్ద హెవీ వెహికల్స్, లారీలు, ఇట్లా కారు, టూ వీలర్ నడిపే వాళ్ళు మాట్లాడుకుంటూనే డ్రైవ్ చేస్తున్నారు. అది ఎంత మాత్రం శ్రేయస్కరం కాదు. మీకు కాకపోగా మీ ఎదురుగా వచ్చే వాళ్ళకు, మీ పక్కన వచ్చే వాళ్ళకు కూడా మీ వల్ల సమస్య తలెత్తి ప్రాణాపాయ స్థితులు, ప్రాణాలు కోల్పోయే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి దయచేసి చెప్తున్నాను, నిజంగా మీకు వచ్చిన కాల్ ఆ పర్సన్ నుంచి ఎక్కడి నుంచి అయితే వచ్చిందో మీకు ఇంపార్టెంట్ కాల్ వస్తే మాట్లాడాలి తప్పకుండా. కానీ ఒక 5 నిమిషాల పక్క కాపి మాట్లాడండి. 5 నిమిషాల వల్ల మీకు ఎలాంటి నష్టం జరగదండి. ఎందుకంటే జీవితం మొత్తం పరిగెడుతూనే బ్రతుకుతారు, ఎక్కడ ప్రశాంతంగా బ్రతకరు. ఈ 5 నిమిషాలతో మీరు కోల్పోయేది ఏమీ ఉండదు. కాబట్టి పక్క కాపి మాట్లాడి మీ మాట అయిపోయిన తర్వాత మీ ప్రయాణాన్ని కొనసాగించండి. అంతేగాని పరుగు పరుగున వెళ్తూ మీరు ప్రయాణంలో మాత్రము డ్రైవ్ చేసుకుంటూ మాత్రం ఎవ్వరు కూడా ఫోన్ కాల్స్ మాట్లాడొద్దు. ఇంకా ముఖ్యంగా చెప్తున్నాను, ఇంట్లో సమస్యలు, గొడవలు, ఒత్తిళ్లతో ఎవ్వరు కూడా లాంగ్ డ్రైవ్స్కి వెళ్ళకండి. ఎందుకంటే ఆ డిప్రెషన్లో మిమ్మల్ని మీరు కోల్పోతారు కదా. అంటే మీరు ఏం చేస్తున్నారు మీకు అర్థం కాదు. మీరు వెళ్తున్న మార్గంలో ఎలాంటి దారి ఉంది, ఒక్కొక్కసారి స్పీడ్ బ్రేకర్స్ దగ్గర దగ్గరగా ఉంటాయి, ఒక్కొక్కసారి తెలియకుండా వర్షాకాలం ఇప్పుడైతే ఇంకా గుంతలు అలాంటివి ఉంటాయి, వాటర్ ఉంటుంది, మీకు తెలియదు. అక్కడ మీరు స్లిప్ అయి పడిపోవడం, మీ వెనక వచ్చే వాళ్ళు మీ వల్ల వాళ్ళకు నష్టం జరగడం, ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. దయచేసి గమనించండి. ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే ఇండ్ల పక్కన చిన్న చిన్న గల్లీలలో ఉన్న వాళ్ళకైతే చంటి పిల్లలు ఇంటి ముందే ఆడుకుంటుంటారు, వాళ్ళకు కూడా చాలా ప్రమాదం జరుగుతుంది. దయచేసి ర్యాష్ డ్రైవ్ చేసేవాళ్ళు, స్పీడ్ డ్రైవింగ్ చేసేవాళ్ళు, కొత్తగా డ్రైవింగ్ చేసే పిల్లలు, ఇంకా డిప్రెషన్లో ఉండి డ్రైవింగ్ చేద్దామనే ఉద్దేశం, ఇవన్నీ కూడా మానుకోవాలని ఈ వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేస్తున్నానండి. వీడియో చూసిన వాళ్లకు ఇందులోకెళ్ళి ఒక్క పాయింట్ అయినా అర్థమైంది, ఉపయోగంగా ఉంది అంటే తప్పకుండా మీరు ఒక కామెంట్ చేయండి, లైక్ చేయడం అసలు మర్చిపోకండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you so much.